మరో 10 రోజుల్లో ఎన్నికల ప్రచారం ముగియనున్న తరుణంలో మరో కొత్త కార్యక్రమానికి వైసీపీ శ్రీకారం చుట్టింది. జగన్ కోసం సిద్ధం పేరుతో ప్రచార కార్యక్రమాన్ని రూపొందించింది. ఈ కార్యక్రమాన్ని పార్టీ నేతలు నేడు ప్రారంభిస్తున్నారు. వైసీపీ మేనిఫెస్టోను ఇంటింటికి తీసుకువెళ్లడమే జగన్ కోసం సిద్ధం కార్యక్రమం ఉద్దేశం. వైసీపీ స్టార్ క్యాంపెయినర్లతో కలిసి ఇంటింటికి మేనిఫెస్టో తీసుకువెళ్తారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ఎన్నికల వేళ అధికార పార్టీ మరింత దూకుడుగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో భాగంగా నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎన్నికల ముందు నుంచి కూడా పూర్తిగా పక్కా ప్రణాళికతో అభ్యర్థుల ఎంపిక నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిన్నగాక మొన్న సిద్ధం సభలు, ఆ తర్వాత memantha siddham పేరుతో బస్సు యాత్రకు సంబంధించినటువంటి అంశాలపైన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్నికలకి మరో 10 రోజులు మాత్రమే ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాల మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే కలలను నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధం అనేటువంటి ఒక స్లోగన్ తీసుకున్నారు. ఆ స్లోగన్ని ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా మేనిఫెస్టోకి సంబంధించి ఇప్పటికే కూడా ఏదైతే సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయో వాటన్నిటి కూడా పూర్తిగా కంటిన్యూ చేయడంతో పాటుగా ఏదైతే ప్రాంతాల్లో 500కు మించి దళితులు ఉన్నారో ఆ దళితులు ఉన్నటువంటి ప్రాంతాన్ని ప్రత్యేక పంచాయతీగా గుర్తించి వారికి నిధులు ఇచ్చి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా వారి అభివృద్ధికి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు నవరత్నాల ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ నారాయణమూర్తి ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి, మేనిఫెస్టోని ఎలా ప్రజల్లో తీసుకెళ్ళబోతున్నారు?
2019లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకున్నారు, సూచనలు సలహాలు తీసుకున్నారు. అందరి అభిప్రాయం మేరకు, అందరి సమ్మతి మేరకు నవరత్నాలను తయారు చేయడం జరిగింది. ఆ నవరత్నాలను ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేరే విధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మరి 87% ఓవరాల్గా చూసుకుంటే, అదేవిధంగా ప్రతి గ్రామంలోనూ కూడా 93% ఇవాళ ప్రజలకి నవరత్నాలు చేరడం జరిగింది. ప్రతి విషయంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పారో అది చేశారు, ఏది చేస్తారో అదే చెప్తారు అని ప్రజల్లో అత్యంత విశ్వాసం పెరగడం జరిగింది. దానితో పాటుగా ఇవాళ 2024లో జరగబోతున్న ఎన్నికల్లో, ఇంకో 10 రోజుల్లో జరగబోతున్న ఎన్నికల్లో ఆ ఎన్నికల కోసం చేసిన ఏదైతే నవరత్నాలు ప్లస్ అనేటటువంటి విధంగా ఇవాళ మేము మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన తర్వాత ప్రజల్లో ఇంకా విశ్వాసం పెరిగింది. ఎందుకంటే 2019లో ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా ఆయన అమలు చేశారు కాబట్టి 2024లో కూడా తప్పనిసరిగా మేము దాన్ని రిలీజ్ చేస్తాం. మేము తప్పనిసరిగా ప్రజలంతా ఆమోదం తెలుపుతాము. మేము కన్న కలల కోసం మేము జగనన్నతో ఉంటాం, మేము కన్న కలలు నిజం చేయడం కోసం జగన్ కోసం సిద్ధం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా మేము కన్న కలలు నిజం చేసుకోవడం కోసం memantha siddham అనేటువంటి jagan kosam siddam అనేటటువంటి కొత్తగా మేమంతా కూడా అన్ని వర్గాల వారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ముందుకు ఉత్సాహంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అత్యంత మెజార్టీతో 175 సీట్లు, 25కి 25 సీట్లు. ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో కుట్రలు పన్ని, కుతంత్రాలు పన్ని పక్క పార్టీలతో మళ్ళీ ఇంతకుముందు విడిపోయిన పార్టీలతో అదే పార్టీలు 2019లో పోటీ చేసి 2014లో పోటీ చేసి ప్రజలను మోసం చేసి నెగ్గారు. ఇప్పుడు మళ్ళీ 2019లో మీరు చేసింది ద్రోహం, మోసం, నష్టం చేశారు ప్రజలకి, అవతాతలకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అందరికీ కూడా, విద్యార్థులకి, యువతకి. మళ్ళీ మీరు మోసం చేయడానికి వస్తున్నారా? 2024 ఎలక్షన్లో కుట్రలు పన్ని కూటమిగా ఏర్పడి పార్టీలన్నీ కూడా ఒక నాయకుడిని ఎదుర్కోవడానికి మోసం చేయడానికి వస్తున్నారనేటటువంటి ఏదైతే సిగ్నల్ ప్రజలందరూ కూడా గమనించారో ఆ కుట్రల్ని గ్రహించి ఇప్పుడు తప్పనిసరిగా వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి జగన్ కోసం memantha siddham, memantha siddham జగన్ కోసం అనేటటువంటి నినాదంతో ముందుకు పోతా ఉన్నారు.
అంటే మీరు చెప్తుంది జగన్ కోసం సిద్ధం అని ముందుకెళ్తా ఉన్నారు.
మా కల
అయితే మేనిఫెస్టోలో గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, ఇప్పుడు మళ్ళీ వాటినే అమలు చేస్తామని చెప్పి మోసం చేసి జగన్ మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఇప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళేటువంటి క్రమంలో దీనికి మెయిన్ సమాధానం చెప్పుకుంటారు పార్టీ తరఫున.
ఇది పూర్తి అవాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కాదు, మొదటి నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేలని, ప్రజాప్రతినిధుల్ని ప్రతి గడపకి వెళ్ళమని చెప్పారు. గడప గడపకి ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందండి? ఏ ప్రభుత్వం అయినా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ ఎన్నికలు వాగ్దానం అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మేనిఫెస్టోని పట్టుకొని మీకు ఇగో ఈ పథకాలు నేను ఇస్తానని చెప్పాను, ఈ పథకాలు మీకు ఇస్తున్నానని చెప్పేసి చెప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నారే చరిత్రలో? సో ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రజల దగ్గరికి ప్రజాప్రతినిధిని తీసుకుని వెళ్ళారు. ఇంతకుముందు ఎలక్షన్ అయిపోతే మళ్ళీ కనపడేవారు కాదు, మనం చూసాం చరిత్రలో. కానీ ఈరోజు అలా కాదు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే. అందువల్ల మేము చాలా నమ్మకంగా ఉన్నాం. 2019లో ఓట్లేసిన ప్రజల కోసం చెప్పినవన్నీ చేసి మళ్ళీ అదే ప్రజాప్రతినిధి వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇదిగో అమ్మ మీకు పెన్షన్ వచ్చింది, మీకు చేదు వచ్చింది, చేదోడు వచ్చింది, ఇల్లు వచ్చింది, ఆరోగ్యశ్రీలో ఎంతో బెనిఫిట్ పొందారు, ఇవన్నీ రైతు భరోసా వచ్చింది, ఇవన్నీ చెప్పడం జరిగింది. చెప్పాడు కాబట్టి కాన్ఫిడెంట్గా ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. మళ్ళీ అదేవిధంగా ఏది చెప్తే అది చేస్తాడన్న నమ్మకంతో జనాల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద అత్యంత విశ్వాసం ఉంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి మేము కలలు కంటా ఉన్నాం. కలలు నిజం చేసుకోవాలంటే memantha siddham అని చెప్పేసి జగన్ కోసం మేము సిద్ధం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రజలంతా మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు, ఉన్నత వర్గాలు ఉన్న ప్రజలందరూ కూడా తప్పనిసరిగా జగన్ గారిని గెలిపించుకుంటాం, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు.
మొత్తం చూసుకుంటే ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కలలను నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధం అనేటువంటి కొత్త స్లోగన్ ఇచ్చింది. ఆ స్లోగన్లో భాగంగా ఈరోజు కార్యకర్తలు, నాయకులు ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకి వెళ్ళి ప్రత్యేకంగా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రత్యేకమైనటువంటి ప్రచారం, అదేవిధంగా పార్టీకి సంబంధించి ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ అయిందో ఆ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్, వచ్చేటువంటి షెడ్యూల్, ఇప్పటికే సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్ను కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి నెల సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల చేసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో తీసుకునేటువంటి చర్యలతో పాటు ఇప్పుడు సంక్షేమానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెడుతున్నారు. అందులో భాగంగానే మరి కాసేపట్లో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నాహాలు చేస్తుంది. Varalakshmi.
Right Harish, thank you.